सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। विघ्नेश्वर శరణం శరణమయా శరణమయా మరణం లేదు లక్ష్మీ గణపతయా శరణం శరణమయా గణేశ శరణం శరణమయా.
ధూపదీప నైవేద్యముతో పాలు చక్కెర ఫలములతో పంచభక్ష పరమన్నములు అర్పించేము.
లలితాదేవిని మనమంతా.
జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి
శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
యత్కించిద వేదోక్తదక్షిణామివ స్వీకృత్య అత్రోపవిష్టానాం ఏతేషాం బ్రాహ్మణానాం కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య పార్వతీరాజరాజేశ్వర మహారుద్రస్వామి పరిపూర్ణ కృపా ప్రసాద సిద్ధ్యర్థం ఏవం సద్గురు సాయినాథ స్వామి పరిపూర్ణ యోగ్యతా సిద్ధిరస్తు. తదదురనుగ్రహీతః స్వాసనే ఉపవిశ్య దేవీం వాచముదనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంత్రే సమో వరకర్ణకः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో ఉపశాంతయే అవీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో దుస్రాసురైః సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురంధరాభ్యాం నమః. అరుణ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. మోక్షరాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య అపారకారుణ్య రాజరాజేశ్వర మహారుద్రస్వామిన్యేవం సద్గురు సాయినాథ స్వామి పరిపూర్ణ కృపా ప్రసాద సిద్ధ్యర్థం ధర్మగ్లాని అధర్మాభ్యుత్థాన నివృత్తిపూర్వక ధర్మ సంస్థాపన ద్వారా ఆఖ్యే కర్మణి ప్రథమ దివసే నిర్విఘ్నతా పరిసమాప్త్యర్థం మహాగణాధిపతి పూజనం ఆయుః ఆరోగ్య ఐశ్వర్య ద్వారా
అభయ ఆయుః ఆరోగ్య ద్వారా
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ
సాయి.
జయ సాయి.
పాదుకాభ్యో నమః పరేభ్యః పరపాదుకాభ్యః ఆచార్య సిద్ధేశ్వర పాదుకాభ్యో నమో నమః సద్గురు పాదుకాభ్యః. లోక కళ్యాణార్థమై పరమాత్మ ఎన్నో అవతారాలు ధరించి దుష్ట శిక్షణకై శిష్ట రక్షణకై తాను ఒక అవతారాన్ని ఎత్తుతానని ప్రమాణం చేసి ఉన్నాడు భగవద్గీతలో. అటువంటి అవతారాలలో అంశ రూపమైనటువంటి అవతారమే సద్గురు సాయినాథుని యొక్క అవతారం. సాక్షాత్తు ఆయన ఏ భూమిపైన పాదాన్ని పెట్టి తాను గురు రూపంగా వెలసి ఉన్న క్షేత్రం షిరిడి ఉందో అదే క్షేత్రంలో ఉండేట్టుగా స్థానిక జగిత్యాల పట్టణంలో కృష్ణానగరంలో సుమారు 24 సంవత్సరాల క్రితం వైదిక ఆగమ శాస్త్రం ప్రకారం అందరికీ గురువులైన శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క కర కమలముల చేత అద్భుతమైన రీతిలో ఆలయాన్ని నిర్మించుకొని ప్రతిష్ఠ చేసుకొని ఉన్నాం. షిరిడిలో ఏ విధంగా అయితే రామనవమి పురస్కరించుకొని 7 రోజుల పాటు అఖండ సాయినామ సంకీర్తన జరుగుతుందో అదేవిధంగా మన జగిత్యాల పట్టణంలో స్థానిక ఆలయంలో కూడా దాదాపు 18 సంవత్సరాల నుంచి ఇదే విధంగా సాయి యొక్క అఖండ నామ సంకీర్తన 24 గంటలు 7 రోజులు అహోరాత్రులు అంటారు. ఆ భజన సంకీర్తన కార్యక్రమం నేటి నుంచి శ్రీరామనవమి వరకు అన్ని ఆలయాల సత్సంగాల చేత అద్భుత సంకీర్తన కార్యక్రమం ప్రారంభమైంది. సంకీర్తనలో పాల్గొన్న వారందరికీ సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహం ఉండాలి. కలికాలంలో అన్ని యుగాల కన్నా తపస్సు చేస్తే భగవంతుడు ప్రత్యక్షం కావడం అకాలం అవుతుంది. కానీ కలియుగంలో కేవలం భగవంతుడి యొక్క నామ సంకీర్తన చేస్తేనే నేను మీ యొక్క కోరికలు నెరవేరుస్తానని పరమాత్మ వరాన్ని ఇచ్చినాడు. కనుక అటువంటి సంకీర్తనలో భాగంగా నేటి నుంచి ప్రారంభమైన ఈ సంకీర్తన శ్రీరామనవమి తెల్లవారి వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఉదయం సుమారు 9:50 ప్రారంభమైన ఈ కార్యం 7 రోజుల పాటు నిరాటంకంగా సాగుతుంది. కనుక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ, చూపిస్తున్నటువంటి అందరికీ, చూస్తున్న అందరికీ ఆ సాయినాథుని యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగ భాగ్యాలు కలగాలి. మరియు ప్రధానంగా మానవ జన్మ ఎత్తినందుకు జన్మ సార్థకత చేసుకోవాలి అంటే నామస్పాటు మానవ సేవ చేస్తూ పరుల పట్ల శత్రుభావం లేకుండా తాను ఎట్లాగైతే అందరినీ సమంగా చూసినాడో, మరి ఇక్కడ సాయినామ కీర్తన చేస్తున్నాం కనుక ఆయన ఏ విధంగా ఆయన సూత్రాలు పెట్టినాడో ఆ సూత్రాలన్నీ మనతోటి ఆచరించబడకపోయినా కనీసము కొన్ని అయినా ఆచరణలో పెట్టుకొని అటు సాయినాథుని కృపకు పాత్రుడై మన జన్మను సార్థకము చేసుకొని మళ్ళీ తల్లి గర్భంలో 9 మాసాలకి ప్రసాదించాలని పేరు పేరున జగిత్యాల పట్టణంలోని ప్రజలతో పాటు చుట్టూ గ్రామాల ప్రజలందరినీ ఆలయ కమిటీ వారు సవినయంగా ఆహ్వానిస్తున్నారు. ఆహ్వానాన్ని మన్నించి మీ యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి భగవత్ చరణాబ్జముల యందు మీ అమూల్య సమయాన్ని వెచ్చించి స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం.